హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా కర్రీ అండి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. అంతేకాకుండా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. క్యారేజీలప్పుడు అడావిడి లేకుండా తీరిగ్గా కూడా చేసేయచ్చు. అంత ఈజీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. 2 స్పూన్లు పచ్చెనపప్పు, 2 స్పూన్లు మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, ఒక వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు, ఒక చిన్న 2 ఉల్లిపాయలు, అలాగే 4 పచ్చిమిర్చి, టమాటా ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే కొంచెం పెరుగు కూడా తీసుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక అల్లం ముక్కలు వేసేసుకోండి. అవి కొంచెం వేగనివ్వాలి. అవి వేగాక వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకోవాలి. ఈ రెండు వేగాక పచ్చెనపప్పును కూడా వేసుకోండి. అలాగే మినపప్పును కూడా వేసేసి కొంచెం సేపు వేగనివ్వండి. అలాగే ఆవాలు, జీలకర్ర వేసేసుకోండి. ఎండుమిర్చిని కూడా వేసుకోండి. కొంచెం సేపు వేగనివ్వాలి. మొత్తం బాగా వేగాయి అనుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. కారం చూసి వేసుకోండి. ఎండుమిర్చి వేసాం, పచ్చిమిర్చి వేసాం కాబట్టి తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోండి. ఇవన్నీ బాగా వేగేంత వరకు వేపుకోవాలి. కరివేపాకు రెబ్బను కూడా వేసుకోండి. ఉల్లిపాయలు పూర్తిగా మగ్గిన తర్వాత మాత్రమే టమాటా ముక్కలు వేసుకోండి. కావాలంటే టమాటా ముక్కలు బాగా చిన్న చిన్న ముక్కలుగా కూడా కోసుకోవచ్చు. మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. ఈలోపు పెరుగులో గడ్డలు లేకుండా మొత్తగా ప్యూరీలా చేసేసుకోండి. టమాటా ముక్కలు బాగా మగ్గిపోవాలి, మెత్తగా అయిపోవాలి. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. టేస్ట్కి తగ్గ సాల్ట్, మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి.
కావాలంటే కారం వేసుకోండి, లేదు ఎండుమిర్చి పచ్చిమిర్చిలో స్పైసీ సరిపోతుంది అంటే స్కిప్ చేసేయండి. నేనైతే హాఫ్ స్పూన్ కారాన్ని అయితే వేస్తున్నాను. మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి పూర్తిగానే. అలాగే టమాటా బాగా మగ్గిన తర్వాత మాత్రమే పెరుగు అనేది యాడ్ చేయాలి. టమాటాలు బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగును కూడా వేసేసుకోండి. మొత్తం కలిపేసుకుని ఒక 5 నిమిషాలు ఉంటే సరిపోతుంది, పెరుగు అనేది దగ్గరికి అయిపోయే వరకుని. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. పెరుగు అనేది దగ్గరికి అయిపోయి నూనె అనేది పైకి తేలుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎలా ఉందో నాకు ట్రై చేసి కామెంట్ చేయండి.